మేడం, నాకు వన్ వీక్ లీవ్ కావాలి మేడం. విలేజ్కి వెళ్దాం అనుకుంటున్నాను.
ఏంటింత సడన్గా? ఇంతకు ముందు ఎప్పుడు చెప్పలేదు కదా నెక్స్ట్ వీక్ లీవ్ కావాలని.
అదే మేడం, ఫోన్ వచ్చింది ఇంటి దగ్గర నుంచి, ఖచ్చితంగా వెళ్ళాలి.
సరే కానీ ఏంటి దొరగారు రెండు రోజుల నుంచి అడ్రస్ లేరు?
అదేం లేదు మేడం, కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకనే ఇంట్లోనే ఉండిపోయాను.
హెల్త్ బాగోపోతే మాత్రం నీకు టూ టైమ్స్ కాల్ చేశాను నిన్న.
దేనికి మేడం?
మేడం గీడం ఎందుకు కానీ జెస్సీ అని పిలు, ఇక్కడెవరూ లేరు కదా. రాత్రి మా వారు లేరు. నీకు టూ టైమ్స్ కాల్ చేశాను. కనీసం టూ టైమ్స్ కాల్ చేసినప్పుడు ఎందుకు చేస్తుందని చెయ్యాలి కదా.
Sorry madam.
కాదు శ్రీను, మనకు అవకాశం వచ్చేదే ఎప్పుడో ఒకసారి. నువ్వు అలా చేస్తే ఎట్లా చెప్పు?
సారీ జెస్సీ, ఇంకోసారి రిపీట్ చేయను, నేను చూసుకుంటాలే.
సరే కానీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
లేరు, ఇప్పుడే లంచ్కి వెళ్ళారు.
అవునా, సరే ఒకసారి ఇటువైపురా.
ప్లీజ్ జెస్సీ, ఎవరైనా వస్తారేమో.
ఎవ్వరు రారు కానీ ఆ డోర్ దగ్గరికి వేసిరాపో.
సరే.
దొరగారు ఈ మధ్యన కంటికే కనిపించడం మానేశారు.
అలా ఏం లేదురా, నువ్వు ఆఫీస్కి బాస్వి, ఎవరైనా చూస్తే బాగోదు కదా, అందుకే రావట్లేదు.
ఏం బాగోదు, మన రిలేషన్ ఏమైనా కొత్త? టూ ఇయర్స్ నుంచి కలుస్తూనే ఉన్నాం కదా. నిజం చెప్పాలంటే టూ ఇయర్స్ నుంచి కూడా మా హస్బెండ్తో కలిసిన దానికంటే నీతోనే ఎక్కువ కలిశాను. తెలీదేంటా విషయం నీకు?
తెలుసనుకో, ఎంతైనా నాకు మీరు బాస్ కదా.
నేనే బాస్ అయినా కానీ నీకు బానిసనే కదరా. నీ కౌగిల్లో చాలా బాగుంటుందిరా. ఎన్నాళ్ళైందిరా నిన్ను ఇలా దగ్గరికి తీసుకుని.
నిజమా?
అవునరా, అవును, చాలా మిస్ అవుతున్నాను నిన్ను. ఒక టూ డేస్ క్యాంప్ వెళ్దాం ఎక్కడికైనా.
ఎటు వెళ్దాం?
అరకు వెళ్దామా?
అరకంటే చాలా దూరం కదరా.
దూరమైతేనే బాగుంటుంది, దగ్గర అనుకో ఎవరొస్తారో ఏంటో అని భయం. దూరం అనుకో పగలు రాత్రి అదే పని మీద ఉంటాం.
నిజమా?
చాలా హ్యాపీగా ఉంది బంగారం.
ఈరోజు ఎట్లయినా నైట్ ప్రోగ్రాం పెడదాం.
హ్మ్.
సాటర్డే కదా. మా వారు ఎట్లయినా డ్రింక్ చేసి వస్తారు.
హ్మ్.
నాకు కొంచెం హెల్త్ బాగాలేదని వేరే బెడ్రూమ్లో పడుకుంటాను.
హ్మ్.
నువ్వు వచ్చేసావనుకో, మార్నింగ్ వరకు హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం.
నిజమా?
హా, నిజమే. నైట్ వచ్చేసి నైట్ అంతా కుమ్మేద్దాం.
Thank you బంగారం.
<laughs> కాదు శ్రీను, వన్ వీక్ ఎక్కడికైనా బయటికి వెళ్దాం. ప్రశాంతంగా అన్నీ మర్చిపోదాం, ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. ఏమీ లేదు, ఎంజాయ్ చేద్దాం బంగారం. <laughs>
సరేరా, నువ్వే ప్లాన్ చేయైతే ఎప్పుడు ఎలా వెళ్దాము. సరే కానీ మీ హస్బెండ్కి ఏం చెప్తావు?
ఏదో ఒకటి చెప్తాలే. మా ఫ్రెండ్ మ్యారేజ్ ఉందని చెప్తాను. ఏం చేసినా కానీ నీతో ప్రశాంతంగా నాలుగు రోజులు గడపాలనుంది. నీతో అలా ప్రశాంతంగా గడిపేటప్పుడు మన మధ్య ఎవ్వరూ ఉండకూడదు, ఏ ఆలోచనలు ఉండకూడదు. చాలా ప్రశాంతంగా నీతో ఎంజాయ్ చేయాలరా. నీకు నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ అంటున్నావు, నీ పెళ్ళం మీద మోస్తోనే నా దగ్గరికి రావడం మానేస్తావు. అందుకని ఈ వన్ ఇయర్ నిన్ను ఫుల్గా అనుభవించేస్తాను.
ఓ, మేడం గారికి చాలా కోరికలు ఉన్నాయే.
<laughs> ఏం చేస్తాంరా, నువ్వంటే చాలా ఇష్టం.
నిజంగా ఇష్టమా?
చాలా ఇష్టంరా. మనిషిగా ఇష్టం, బెడ్రూమ్లో అయితే ఇంకా ఇష్టం. ఎందుకో చెప్పనా? అల్లాడించేస్తావురా బాబు. అందుకనే నువ్వంటే చాలా చాలా ఇష్టం. అందుకే నీతో ఎప్పుడు గడపాలనిపిస్తుంది.
సరేరా, అయితే వన్ వీక్ ప్రోగ్రాం పెట్టు, ప్రశాంతంగా బయటికి వెళ్దాం, అన్నీ మర్చిపోయి ఫుల్గా ఎంజాయ్ చేసుకుని వద్దాం.
<laughs>
సరేనా?
నిజమే బంగారం, ప్లాన్ చేద్దాం. <laughs> <laughs>
సరే జెస్సీ, లంచ్కి వెళ్ళిన వాళ్ళు వచ్చేసే టైం అయింది, ఎవరిని చూస్తే బాగోదు.
సరే. ఏ శ్రీను, ఈరోజుకి రాత్రికి మాత్రం మర్చిపోకు, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, అర్థమైందా? ఈరోజు మాత్రం కలుద్దాం.
సరే జెస్సీ, సరే బాయ్.
బాయ్. శ్రీనుతో కలిసి చాలా రోజులైంది. ఈరోజు మాత్రం చాలా హ్యాపీగా స్పెండ్ చేయాలి.